హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు అయితే ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొత్తగా ఏం కాదండి, పాతకాలం నాటి రెసిపీ అండి ఇది వచ్చేసి. ఇక్కడ నేను yellipaya కారాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చిన్నగా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి, జలుబులు అయితే స్టార్ట్ అయిపోయాయి. దగ్గు జలుబులు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా వస్తున్నాయండి మా సైడ్ అయితే. అలాంటప్పుడు నోటికి ఏది తినబుద్ధి కాదండి. అలాంటప్పుడు ఇలా జస్ట్ సింపుల్గా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కడుపు నిండా తిన్నట్లుగా కూడా ఉంటుందండి. బట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. వెల్లుల్లితో చేసుకున్న ఈ కారం తిన్నట్లయితే మనకు దగ్గు జలుబు కూడా చాలా త్వరగా అయితే క్యూర్ అయిపోతుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉండే ఎల్లిపాయ కారాన్ని పక్కా కొలతలతో అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనం వేడివేడి అన్నంలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇందుకు ముందుగా అయితే ఒక రోల్ని అయితే తీసుకోవాలండి. మీరు రోల్ బదులు మిక్సీ జార్లో కూడా చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను పది పదహైదు నుంచి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలిచిపెట్టుకున్నానండి. ముందుగా ఇలా ఒలిచిపెట్టుకున్నట్లయితే మనకు త్వరగా అయితే అయిపోతుందండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంకా లేదు సగం వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి సగం వెల్లుల్లి రెబ్బల్ని అలాగే కూడా వేసుకోవచ్చండి. ఇది పక్కా వచ్చేసి మీ ఆప్షన్ ఆప్షనల్ అండి. తొక్క తీసుకోవడం లేదు అన్నదైతే మీ ఇష్టం అండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు మొత్తం రోట్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇలా పదహైదు నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బల్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ చక్కగా అయితే సరిపోతుందండి, రుచికి సరిపడా. లేదు మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలి అనుకుంటే కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చండి. చూడండి, వెల్లుల్లిపాయలు అలానే సాల్ట్ వేసుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. పదహైదు నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలకు వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుందండి. అలానే మీ దగ్గర ఉన్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అయితే అయిపోయిందండి, అందుకని చెప్పేసి నేను వేసుకోవడం లేదండి. ఇంకా జీలకర్ర వేసుకున్నట్లయితే ఇంకా రుచి వచ్చేసి ఎక్కువగా ఉంటుందండి. ఇలా అన్నిట్లను కూడా వేసుకుని చక్కగా నలిగేటట్లుగా అయితే దంచుకోవాలండి. చూడండి, మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ అయితే వీడియోలో చూస్తున్న విధంగా అయితే మనం చక్కగా అయితే క్రిస్పీ మంచిగా అయితే దంచుకోవాలి. చూడండి, ఇలా మూలలకి ఏదైనా ఉన్నట్లయితే స్పూన్తో అనుకున్నట్లయితే చక్కగా అంతాను కూడా కలిసిపోతుందండి. మళ్ళీ ఒకసారి చక్కగా అంతా దంచుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం నెల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. yellipaya karam అస్సలు చెడిపోదండి. ఇంకా ఒక గాజు డబ్బాలో లేదా ఒక స్టీల్ బాక్స్లో వేసుకొని పోపు పెట్టుకొని వేసుకున్నట్లయితే మనకు చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది.
లేదు ఇలా దంచుకొని ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత తినేటప్పుడు పోపు కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఇంకా ఇలా జస్ట్ సింపుల్గా అయితే ఇలా దంచుకొని ఇంకా ఎప్పటికప్పుడే దంచుకొని కూడా పోపు పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పోపు జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర వాళ్ళు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత డైరెక్ట్గా మనం వెల్లుల్లి కారాన్ని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు కొద్దిగా కారం పచ్చివాసన అయితే పోతుందండి. ఇంకా ఇలా చాలా రుచిగా, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నంని పెట్టేసుకొని వేడి అన్నం లేకైనా లేదా చల్లారిన అన్నం లేకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇంకా ఆ రుచి అయితే చెప్పలేమండి, చాలా చాలా బాగుంటుంది. మరి vellulli karam రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కా మా రాయలసీమలో ఇదే విధంగా అయితే చేసుకుంటామండి. చూడండి, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. దగ్గు జలుబు అలాంటివి ఉన్నట్లయితే మనకి ఏమీ తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఇలా పక్కాగా ట్రై చేసి చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ వెల్లుల్లి కారాన్ని ఎంజాయ్ చేస్తూ అయితే తినండి. వీడియోని ఇంతవరకు చూస్తున్న వాళ్ళకైతే thank you thank you so much అండి. అలానే మన వీడియోని చూసే చూడడం కాదండి, వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరు మహిళలే చూస్తున్నారు కానీ ఎవరు కూడా వీడియోని అయితే లైక్ చేయడం లేదండి. వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.